బట్టలు కుట్టి మిషన్ మీద ఏది తీసుకుని వెళ్తున్నాను. అక్క ఈ బట్టలు బాగా కుట్టింది, బ్లౌజులు అయితే 2 శారీస్ అయితే తీసుకుని వెళ్తున్నా. డబ్బులేమో బాగా ఫోన్పే కొట్టాడు. ఎట్లా కుట్టింది ఏంటని చెప్పేసి చూపిస్తా, చూద్దాం మరి. ఇదిగోండి నేను తీసుకున్న శారీస్ వచ్చేసి. ఇంకా ఈ బ్లౌజ్ మీదకి ఇంకా అక్కనైతే గోటేయమని చెప్పా.
శారీస్ తెచ్చుకున్నావా మిషన్ వేసి?
తెచ్చుకున్నా బావా.
ఇప్పుడు ఏ శారీ కట్టుకుంటున్నావు?
ఇప్పుడు ఈ రెండు ఏది కట్టుకోను?
రోజ్ కలర్ శారీ కట్టుకో.
కడతా, నీ ఇష్టమే నా ఇష్టంగా.
అది కట్టుకో.
ఇది కట్టుకుంటానండి.
ఇది మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది షాపింగ్ చేసి చూసినప్పుడు అలానే నీ శారీస్ చూపించినప్పుడు అంతగా బాగాలని చెప్పేసి చెబుతా ఉన్నారు.
ఇదా బాగలేదా?
కట్టుకో చూద్దాం. అంటే కొంచెం యావరేజ్గా ఉంది, ఇది మాత్రం బాగుందని చెప్పారు.
ఇది ఇప్పుడు వస్తున్న ట్రెండింగ్. ఇది న్యూ ఇయర్ కట్టుకుంటా.
ఒక్కోసారి చూపుల కంటే ఒక్కోసారి వేసుకుంటే
ఇది న్యూ ఇయర్ కట్టుకుంటా కొత్త సంవత్సరాన.
అందం వచ్చింది.
ఇదేమి ఇప్పుడు కట్టుకుంటా.
సరే కానీ త్వరగా.
సరే బాబు. బ్లౌజ్ ఏమో అంతా ప్లెయిన్ వచ్చింది, గోటేపిచ్చేసా.
సరే బొబ్బట్లు ఇవన్నీ చేస్తానట్టువి, పాయసం చేయాలన్నట్టువి ఏం కావాలో చెబితే నేను పోయి తీసుకొస్తాను.
బొబ్బట్లు చర్చికి వెళ్ళొచ్చిన కానీ చేస్తా,
పాయసం చేయము ప్రస్తుతానికి.
పాయసం చేస్తా. సరే.
బెల్లం తీసుకొచ్చాను మరి 1 కేజీ. ఓకే. హాయ్ అండి, శుభోదయం. అలానే ఇంకా మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్, అలా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇంకా ఉదయం లేగానే రాజకుమారి ముగ్గురు పిల్లలకు స్నానాలు చేపించేసి మళ్ళీ ఈ పాత బట్టలు వేసిందన్నమాట. ఎందుకంటే మేము ఉదయాన్నే లేచి ఇంకా మేము అందరం రెడీ అయిపోయాము. ఇంకా కొత్త బట్టలు ఏడే ఉన్నాయి. ఇంకా అంతకంటే ముందుగా మా పండుగ రోజు ఏంటంటే మా నాన్నలు కానీ మా తాతయ్యలు మా అమ్మ వాళ్ళు నేర్పించింది ఏంటంటే పండుగ రోజు ఖచ్చితంగా అరే పండుగ రోజు సంవత్సరంకి ఒకసారి వచ్చింది కాబట్టి మన పెద్దవాళ్ళు మన పూర్వీకులను కూడా గుర్తు చేసుకోవాలన్న ఉద్దేశంతో పండుగ రోజు వాళ్ళ వాళ్ళ అంటే మా తాతయ్య వాళ్ళ పటము, తర్వాత మా నాన్నమ్మ వాళ్ళది అంటే వాళ్ళ ఫొటోస్ ఉంటాయి కదా, వాళ్ళ ఫొటోస్ ఎదురుగా పెట్టుకొని ఒక కొబ్బరికాయ తెచ్చుకొని కొట్టుకొని ఆ కొబ్బరికాయని మళ్ళీ ముక్కలు చేసుకొని పాయసం చేసుకొని తినాలరా అని చెప్పేసి మా నాన్నలు కానీ మా మొదటి నుంచి వస్తుంది ఆనవాయితీ. ఇంకా మామూలుగా ఈ క్రిస్మస్ సెలబ్రేషన్కి అలాంటి ఉండవు, చేసుకోరు కూడా కొంతమంది. కానీ ఎవరి ఇష్టం వాళ్ళది కాబట్టి ఇంకా వాళ్ళు ఎప్పటి నుంచో తరతరాల నుంచి తీసుకొస్తున్నారు దాని అలవాటుని మనం పోగొట్టుకోకూడదు. అంటే అక్కడ పెట్టి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకున్న తర్వాత కొత్త బట్టలు వేసుకుంటాం అన్నమాట మేము మామూలుగా. మా నాన్న చిన్నపిల్లలు ఎప్పుడైతే ఇంక ఇట్నే మా తాత ఫోటోలు కానీ ఇంకా మా తాత వాళ్ళు ఎదురు పెట్టుకొని ఇంకా కండ మీద కండ కట్టుకొని ఇంకా రాని రా పిల్లకాయలని చెప్పేసి మా బట్టలన్నీ ఎదుర్కొంచి తర్వాత కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇంకా బట్టలు వేసుకోపోంటారు అని చెప్పి చెప్పేవాడు అనమాట. అదే మాదిరిగా ఇప్పుడు మేము చేయబోతున్నాం. ఏది రాజీ, మౌన వ్రతం బాగుండదు, మాట్లాడు.
ఏముందా మా ఇంట్లో కూడా అంతే చేసేది మా అమ్మ.
మీ ఇంట్లో కూడా అంతే చేస్తారా?
మా అక్క చేత కొట్టించేది. అంటే మా అమ్మ వాళ్ళ అమ్మ పేరు మా అక్కయ్య పెట్టింది, జయమ్మ అయితే జయలక్ష్మి అని చెప్పి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆ విధంగా కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఎవరు బట్టలు వాళ్ళకి ఇస్తే ఇంకా బట్టలు వేసుకునేది.
అంటే మా ఫ్యామిలీ మెంబర్స్లో ఒకరు మిస్ అయ్యారంటే, వాళ్ళు చనిపోయారంటే వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటే ఒక బాగుంటుంది కదా,
పండగ రోజు ఇంకా లాస్ట్ అని చెప్పేసి ప్రేయర్ చేసుకుంటూ
వాళ్ళ ఆత్మ శాంతి అని చెప్పేసి ఎన్నో పలు రకాలుగా పలు పలు విశ్వాసాలు మాట. వాటిలో ఒక విశ్వాసం మాది. సరేనా? త్వరగా అయితే ఇంకా కొబ్బరికాయ అలానే రాయి అన్ని దగ్గర తీసుకొచ్చి పెట్టాను. త్వర త్వరగా కొత్త బట్టలు మొత్తం ఎదురు పెట్టేసి చెయ్యి మరి.
పిల్లల చేత కొట్టించేద్దాం. సరే బావా.
కానీ
ఇది ఆయన దిగాక ఇట్లే
రాజీ, షాపింగ్ చేసిన బట్టలు మొత్తం ఇవే కదా, మొత్తం విడిగా పెట్టు. రాజీ మొత్తం సర్దుకున్నావా? ఈ నాయి, ఈ నెయ్యి, తర్వాత పిల్లలి, చిన్నోడి, సువాసిని, పెద్దోడి. పిల్లలు చెప్పులు.
చెప్పులు
నువ్వు పెద్దోడి, నువ్వు చూడు.
దైవ ఆశీర్వాదంలోనికి నడిపించాలని.
రాసు కూర్చో, వదిలే, నిలబడాలి.
దండం పెట్టుకో.
పక్కరారా, ఇట్లారా. రాజీ, పిల్లల బట్టలు తీసుకుని బా,
వేస్తా బట్టి ఇంకా
పిల్లలు లోన్ చేసి బా. సాస్ పాండి, బట్టలు లోన్ వేసుకోవాలి పాండి. తీసుకో పాండి. పా, ఇంకా పాండి, ఇంకా బా. ఎలా ఉన్నాయండి? బాగుండియా? అరే మీరు అప్పుడే రాకూడదురా, నేను వచ్చినారు, మీరు రావాలి అట్లా అనుకున్నాం కదా. సరేనా? రండి, ఒకరి తర్వాత ఒకళ్ళు. నువ్వు కాదు సుహాసిని ఫస్ట్, నువ్వు ఆడ ఉండు, నేను వెళ్ళనే. సాసు ఇప్పుడు నువ్వురా.
సూపర్. హాయ్ చెప్పు, దగ్గర దగ్గర ఇంకా. Very good. వెళ్ళు, నువ్వు వెళ్ళు, పక్క పో, పక్క పో. అంతే, వెనక్కి పో. నువ్వు రా సుహాస్, నువ్వు పోరా, నువ్వు పో. రా మమ్మీ. మెల్లగా మెల్లగా మెల్లగా. సూపర్గా ఉంది మమ్మీ. హాయ్ అవుతుందండి. నా కూతురు కోసం లైక్ కొట్టండి, లైక్ కొట్టమనమ్మా. పాడు పాడు, డ్యాన్స్ చేస్తుంది సుహాసిని. ఓకే అబ్బాయి, బుడ్డ అబ్బాయిని రామను, బుడ్డమ్మాయిని, బుడ్డ అబ్బాయిని రామను. ఏ రాజు నువ్వు రెడీ అవ్వకుండా వస్తున్నావు? అబ్బో నువ్వు రెడీ అవ్వకపోయినా చక్కగా ఉంటావులే.
నువ్వునేది
సూపర్గా ఉన్నారు రాజు శారీలో. సుహాస్ కూర్చోబెట్టు, కూర్చోబెట్టాన్ని. సాస్ వాన్ కూడా రమ్మను, ముగ్గురు కూర్చుంటారు. పిల్లలు బాగా చక్కగా ఉన్నారు కదా, చాలా బాగున్నాయి డ్రెస్సులు వాళ్ళే పిల్లలు అయితే. తర్వాత వచ్చేసి ఇంకా నేను ఎమ్మంటనే ఫోటోగ్రాఫరు కార్మంచ్ అన్న నాని అన్న ఉంటే అన్నను కూడా పిలిపిస్తాను అనమాట. ఎప్పుడో సంవత్సరం ఒకసారి ఫొటోస్ దిగేది. ఇంకా ఈ వీడియోస్ సెల్లో ఫొటోస్ కంటే ఈ క్యామ్లో తీస్తారు కదా, కెమెరా క్యామ్లో, అవి తీసే ఇంకా చాలా బాగుంటాయి పెద్ద కెమెరాస్తో తీసేవి. అందుకని చెప్పి స్వీట్ మెమరీగా ఉంటాయని చెప్పేసి విడిగా ఒక 6 ఫోటోలు, ఒక 10 ఫోటోలు విడివిడిగా, సుహాసిని ఒక ఫోటో, ముగ్గురు పిల్లల మీద ఒక ఫోటో, రాజు నేను ఒక ఫోటో, మళ్ళీ గ్రూప్ ఫోటో ఒకటి, ఫ్యామిలీ అందరూ అలాగా ఒక 5-6 రకాల ఫోటోలు తీపిస్తాను. తీపిస్తాయి గుర్తుగా ఉంటాయి. సంవత్సరం తీపించుకుంటే సంవత్సరానికి ఎలా ఎలా అప్డేట్ అవుతుందని చెప్పేసి మనకి చూడడానికి బాగుంటుంది. అన్నకు ఫోన్ చేశాను, కొంత సమయంలో వస్తున్నాడు, రాగానే ఫోటోలు దిగుతాం చక్క చక్క, సరేనా? ఓకేనండి. రాజకుమార్ వచ్చేసి వాళ్ళ అమ్మల ఇంటికాడికి వెళ్ళింది, ఇంకా వాళ్ళ వదినలతో జడేయించుకోవడానికి. మేము వచ్చేసాము, ఇంకా మన ఇంటికి వెళ్తాం అన్నమాట, మా తమ్ముడు ఇంటికి. ఇంకా బొడ్డమ్మాయిని వాళ్ళందరం చూసినట్టు ఉంటుంది, వెళ్దాం పదండి ఆడికి. సరిగ్గా కూర్చోరా, సరిగ్గా కూర్చో. స్వాధీన రామా, వెళ్దామా? పా.
కాసేపు అడుగుపెట్టివే నయమే అడువ ఇటు వెనక నుంచి కాసేపు అట్ట పిల్లని ఎద్దు నీకు.
బాంబులు పెడతాను. ఏం తెత్తలేపు, ఏం తెత్తలేపు అంటే ఎవరి?
ఏలయ్య సామాన్లు.
ఓకేనండి, మన ఇంటికి అయితే వచ్చేసాము. ఇంక రాగానే మా పొట్ట రెడీ అయింది. రాత్రి నుంచి కొంచెం ఫీవర్ అంట, అందుకని చెప్పి మెత్తగా ఉంది. ఏంది జ్వరం తగ్గిపోద్దిలే. రాత్రి 3 గంటలప్పుడు మా తమ్ముడు ఫోన్ చేస్తే అమ్మని సిరప్ అయిన తీసుకుని వచ్చాను అనమాట.
ఏడుస్తుండు కోండి చూసి కూర్చో.
వచ్చేసరికి పోసింది అనుకుంటా, తగ్గింది చాలా వరకు. ఏడకెళ్ళాడమ్మా?
ఏనుగు పాలెం పోయాడంట.
ఏనుపాలెం ఏడా?
ఏమైంది కదా?
ఏనా దెబ్బ?
దెబ్బ కాదు, నెయిల్ పాలిష్ ఏందయింది, దెబ్బ కాదు.
ఉంది ఉంది. వస్తా ప్రేయర్కి వస్తావా? బాగా జలుబు చేసింది. వద్దులే. వస్తుంది. రాత్రి గౌన్ తీసుకొస్తే నేను వేసుకోలేదా? వద్దులే, ఇంక వెళ్దాం పదండి. రాజ్కుమార్ ఫోన్ చేస్తా ఉండు.
జాగ్రత్తగా మీరు టైట్గా.
ఓకేనండి, మన ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా రాగానే రాజే కారం మంచి అన్న ఫోటో ఫోన్ చేస్తున్నాను ఉండండి లైన్లో. ఓకేనండి, ఇంకా ఫోటోగ్రాఫర్ అన్న వచ్చిండు. అన్నా ఇంకా త్వరగా ఫోటోలు దిగేసి ఇంకా మందిరానికి అయితే వెళ్ళొచ్చు. ఇంక ఇప్పుడే ఫ్రెష్గా రెడీ అయిపోయాం. తర్వాత ఇంకా పిల్లలు 1 2 ఏం పోసారు అనుకోండి, అంత చండాలంగా ఉంటుంది. ఇప్పుడే ఫోటోలు దిగితే సూపర్గా ఉంటుంది.
స్టాప్ వేసానా?
ఎక్కడ పైన దిగుదాం, డాబా పైన కొబ్బరి చెట్టు ఎంటిగా బ్యాక్గ్రౌండ్ బాగుంటుంది.
ఏడా?
ఆడొకటని ఇక్కడ ఒకటి దిగుదాం. ముందు ఇటు దిగిపోదామా?
సరేపా.
ఎక్కడన్నా బ్యాక్గ్రౌండ్? ఇక్కడ దిగుదామా? సరే రామాయ్, తొందరగా తలుపేసిరా. షాప్ తర్వాత తీయచ్చు, ముందు నిలబడి దిగుదాం. ముందు పిల్లల తర్వాత కూర్చొని ఇక్కడ వేయొచ్చు షాప. రా అటు పండి. అటే
ఇక్కడేనా?
ఎత్తుకోవడం కాదు, ముందు నిలబడి ఫోటో దిగాలి.
ఆ వాచ్
వాచియా తీరా బాగాలేదు.
నువ్వు ఈ పక్కరా. నువ్వు కింద దిగబ్బా. అమ్మా, నువ్వు ముందుకు రమ్మా, ముందుకు రా. అబ్బాయిని ముందుకు నిల్చోబెట్టు. అట్లా ఉండండి, ఇటు చూడండి. హాయ్. చూడు చూడు, అంతే ఉంది.
ఈ నోట్లో ఇదేం పెట్టుకున్నాడేం కాదన్నా.
తీలా తీలా.
ఈ అజుడు అర్జుడు అర్జుడు అర్జుడు
ఇంకా చూడండి ఇక్కడ. చూడు, సరే చూడు అబ్బాయి, తలపై కను.
సాస్ అర్జుడు అంకుల్ చూడు, అంకుల్ చాక్లెట్ ఇస్తాడు.
మా చూడు, చూడండి ఇక్కడ చూడండి. మాయ్ నువ్వు అట్లా పట్టుకో.
అంకుల్ అంకుల్ అంకుల్
ఇక్కడ చూడండి.
అర్జున్ సుహాస్ అర్జుమా
మాయ్ ఓకే.
మర్దం దిగుదాం ఒకటి.
ఫుల్లా? అట్లా ఉండు. ఫుల్ ఆఫ్ తీసానా? ఫుల్ ఉండు. ఇటు చూడమ్మా కొంచెం. మా ఇటు చూడు. ఇటు చూడమ్మా. వేసుకో, ఏమైంది? ఇక్కడ చూడు. పాప ఒకటి తీసానా? ఆ పక్క రా నువ్వు చెప్తా. అట్లా నువ్వు ఆడే ఉన్నావు, నువ్వు ఆ పక్క రా. కింద దిగు చెప్తా, కొద్ది కింద దిగు. నువ్వు కింద దిగు, అటువైపు దిగు. ఇట్లా ఇటు చూడు. అట్లా ఉండు దగ్గర తల ఇటానమ్మా. అట్లా ఉండు, నవ్వుతా ఉండాలి.
వీళ్ళు ముగ్గురిని ఇటు జరగండి, ఇటు జరగండి.
ఇట్రా పించమ్మా, నువ్వు ఇట్రా,
సరే కూర్చో, వీళ్ళిద్దరు చెరో పక్క కూర్చోపెట్టు.
ఇట్రామా,
బుడ్డని సెంటర్లో కూర్చోబెట్టు.
ఇట్రా సాసు.
చూడు చూడు
బాయ్ ఇటు చూడు, ఇటు చూడు, ఇటు మా ఇటు చూడు. వత్త మాకండి. చూడు తీసాలి. అరే వత్త మాకండి, వత్త మాకండి. తీసాలే, తీసాలే
అరే వద్దుతున్నాను మా అన్నే.
వస్తున్నావు ఎందుకు?
మా తీసాలే.
తీసావన్నా? తీసావా?
ఓకే.
కన్నమ్మ అంటున్నాడు.
సువాసన వేసుకుని దిగు, ముగ్గురు దిగండి.
ఆహా, మళ్ళీ వస్తు.
సువాసన కూడా ఇటు మిత్రులు, ఇటు రండి. మరి రా బయలుదేరదాం.
పట్టుకో, బైబుల్ తీసుకో. ఏం ఇప్పుడు
ఎటు చూడు, నాకెళ్ళి ఎటు తిరుగు, ఎటు చూడు.
ఏంది నాకు ఆడుకుంటారు కానీ ఇంట్లో పెట్టడమే తెలీదు ఒక్కళ్ళ కూడా.
రాజకుమారి కోపడినా కూడా సూపర్గా ఉంటుందండి. సరే కానీ నీకు ఇంత జుట్టు ఆడిది నాకు డౌట్ ఇంత కాంచి.
కొబ్బరి నూనె ఆడుతున్నా జుట్టు పెరిగేది.
ఏం కొబ్బరి నూనె చూపి, అంత పొడుగు పొడుగు వచ్చిందా?
పారాసెటమాల్.
అబ్బో బాగుంది రాజీ. ఏ ఆయిల్ అది?
పారాసెటమాల్.
పారాషర్ట్ పారాషర్టా?
కొబ్బరి నూనె.
కొబ్బరి నూనె వాడితే అంత పొడుగు వచ్చిందా?
అవును.
ఓ సూపరే సూపర్. పా పా మరి సుహాసిని పామా
దానా
రామా. ఇప్పుడు దేవుని స్తుతించేదాము, నుండి మన్నాను పంపిన యెహోవాను స్తుతించేదాము. సుహాసిని హాయ్ చెప్పమా. సుహాసిని ఇప్పుడు డ్యాన్స్ చేసిద్ది.
అబ్బాయిని ఎత్తుకుంది పిలు, వన్ బిలు.
సుహాసిరారా.
దానా జన్మించే కుమారుడు. చెప్పు. నేను పొద్దునే చూసే బాబు.
ఏంటిది అయినా ఎక్కడి నుంచి దానికి అటాచ్ పెట్టారు?
పైన వెళ్ళింది మా చిన్నమ్మ.
ఫైనల్ ఉందా ఈరోజు అంతా?
ఆయన జల్లోనే కూర్చోలుకుంటూ వస్తారు దాంట్లో.
నేను నీ చెవులు ఏమిటి ఉన్నాయి కూడా డమ్మి జుట్టు అనుకుంటున్నారా? అది
పోయి పెరుగుతున్నాయి కానీ
లేదు, ఇంత ఆడ ఇంత పొడిగా ఆడితే మన దాకా బెత్తేగా ఉంది, ఇదేం బారడైంది అనుకుంటున్నా.
ఇదిగో నా జుట్టు ఎడదాకుంది. ఇదిగో నా జుట్టు, ఈ నాయి
నీ కాదు వేరే వాళ్ళు, అవి ముసలి తీసుకొచ్చి రంగు వేసి పంపిస్తాను నీకు.
ఈ నాయి ఎడదాకుండి అంతే మరి.
గయ్యే మరి
కాదు కాంచిన జుట్టు.
కాంచన జుట్ట. సర్లే ఏదో కానీ ప్రేయర్ అయిపోయింది.
అమ్మాయి పిలుస్తుంది.
ప్రేయర్ అయిపోయిన తర్వాత ఇంకా మా పాయసం పెడితే తింటా ఆ మాట ఈ మాట సరదాగా మాట్లాడుకుంటా ఉన్నాము. పండగ అయితే సగం వరకు అయిపోయింది.
సాయంత్రం కూడా రాండి డ్యాన్స్
మళ్ళీ సాయంత్రం ఇంకా చాలా బాగా సెలబ్రేషన్స్, కోరియోగ్రఫీ, పిల్లలు డ్యాన్స్ ఎంత చాలా బాగుంటుంది.
సుబ్బు సరే మొట్టలే ఎమ్మటే బావచ్చు.
ఇంకా సాయంత్రం చూద్దాం మరి.
పోయి ఇంకోటి వేసుకురా పో.
మళ్ళీ ఇంకా మీ అందరికీ బాయ్ అండి. మళ్ళీ సరికొత్త వీడియో కలుద్దాం.
పాయసం చేయలేదు.
పాపం ఎత్తంటే వాడు ఏడుతున్నాడు.
కాదు, ఇదిగో
వాడు సాలేరా ఇంకెందుకు.
ఆడకింత పెడతారు మళ్ళీ మిగిలితే.
పాయసం తింటావా? అన్నం నేను అమ్మ పచ్చడి నూరింది, అన్నం పెట్టి ఈరోజు నాన్ వెజ్ లాగా చేసాను. పోయి ఒక కేజీ ఒక అర కేజీ తెచ్చాను చికెన్.
తినొచ్చా కదా సుబ్బు?
ఎందుకే మా నాన్న తెచ్చుకున్నాను.
తెచ్చుకోవచ్చులేరా, ఏమైద్ది, నాన్న తెచ్చుకుని ఉంటారు కదా.
అయినా రేపు తెచ్చుకోవాలిగా, రేపు ప్రత్యేకంగా ఏం వండుతారు?
కొన్ని కొన్ని ఊర్లో ఇయ్యాలనే చేస్తారే.
ఈరోజే సెలబ్రేషన్ జరిగిద్ది ఇక్కడేనా.
సైతాన్ సైతాన్
ఏం బైబిల్ మీ కాలేజ్ నేను
నడుస్తుంది. ఏంది మే?
మా రెండు మాకు
మా తమ్ముడు వచ్చారు కదా, పోయి తీసుకొస్తాను.
తీసుకొని
ఒక కేజీ తెచ్చానా? సరే నేను బయలుదేరుతున్నా మరి.
మా రెండు మాకు
ఉండండి ఇంకేడే తినండి. ఉంది ఇదిగో ఆనేయ, ఇదిగో అక్కయ్య, తమ్ముడు అందరూ ఉన్నారు, ఆడుకో. నీకు తోడు ఎవరు లేరు అనుకుంటాడా?
వాడే
ఏమైతే చెప్తాది.
నీకు తొర్రెం తోడుంది కదా, నిజంగానే తొర్రెమంటారు చూసుకునేది.
ఇప్పుడు పిల్లలు వచ్చారు కదా, పిల్లల కాడ ఉంటుంది.
దీపు దీపు ఎక్కువ అనుకుంటా చూసేది అవి ఇలా ఎట్నాలే.
దీపిక అవిలా వాళ్ళ కాడే ఉండిద్ది, ఇంకా ఏడవదు.
మమ్మీ
మన ఇచ్చిపోతే మంచిగా తీసుకుంటుంది, డ్యాన్స్ చేస్తుంది పోయి.
సరే రాజు, నేను త్వరగా వెళ్ళొస్తా మరి. ఇంకా ఏమేమి కావాలి చెప్పు ఒకసారి.
ఉన్నాయి చునులపాయలు కూడా ఉన్నాయి.
మంచి మంచి ఎందుకు
అన్నీ ఉండయా? చిన్న పిల్లలు అన్నీ ఉండయా? పలా దినుసులు
దూరకని దూతన
పలా దినుసులు లేవు కానీ నూనె అది పసుపు ప్యాకెట్ ఒకటి తీసుకొని కల్లుప్పు ప్యాకెట్ చికెన్ ఇంక చాలు అన్నీ ఉన్నాయి.
ఆ పిల్ల ఆడ కూర్చుంటుంది నుంచి
సరిపోతాయా? సరే నేను త్వరగా వెళ్ళొస్తా మరి. ఓకేనండి. అసలు పండుగ రోజే తినాలి నా ఉద్దేశం అయితే. ఎవరో మా అన్నారని నేను అప్పుడు దాకా ఉన్నానులే, కానీ పోయి తెచ్చుకొని తిందాం. రేపైతే దాము దుమ్ముకుంటుంది. ఒక్కొక్కరు నాలుగు నాలుగు కొవ్వలు ఎత్తుకుంటారు. మా దగ్గర కేజీ లెక్క అమ్మరు, కొవ్వలు లెక్క అమ్ముతారు. ఆ కొవ్వు వచ్చేసి ఒక్కొక్కటి 2 కేజీలు ఆ మధ్యలో ఉంటుంది.
డబ్బా ఏది?
అవి తెచ్చుకుంటారులేండి, మటన్లు, చికెన్లు, బీఫ్లు అలాంటి.
బావా మంచినీళ్ళు తెచ్చి.
తెచ్చుకో. ఒక ముద్ద అన్నం పెట్టుకో, ముందు అన్నం పెట్టు నాకు. అది తీసుకురా, డబ్బా తీసుకొస్తా.
మాకు అదే కావాలి ఇప్పుడు.
వీళ్ళిద్దరూ నాకు కావాలంటే నాకు కావాలంటే
నీ చీర కావాలంటుంది మీ పిల్ల రాజీ.
వత్త వత్త తోడుకోళ్ళు ఇద్దరు చెరొకటి తీసుకొని రా.
నేను అత్త కట్టుకుని అదే కట్టుకుంటా. కుట్లేవు
ఎంత అంటే చీర కనుక్కోండి.
ఒక్కోటి 5,000 అంట.
ఏ వద్దు మాటలే.
నిజంగా
3 ఏళ్ళు
కళానికేతన్లో అంటరా, కళానికేతన్లో
అక్కడ దాంట్లోకి వెళ్ళారా కళ్యాణ కేతన్లోకి?
బిల్లు కూడా పంపిస్తున్నాడు నాన్న.
బాబు ఏ బిల్లు పంపి చూద్దాం. 5,000 చీర రాజీ 10,000 అని ఇది కట్ట అయితే.
5,000
వాయ్యో, ఒక 500 పంపినానా?
ఏమోలే, మాకు కూడా ఒకటి తీసుకొని రండి మా అయ్య.
ఒక 500 పంపిస్తే నీ పేరున చికెన్ తెచ్చుకుని తింటాం. ఒక 500 పంపి సాహస్ గడకంట.
వీక్షిక
ఒక 500 అంటే పంపి.
ముక్కలు తినకూడదు.
తిన్నారా? తిన్నారా అంట. మా బాబాయ్లు ఏం చేస్తున్నారు?
ఇంతగా చేయించా.
తగ్గింది, చేపించలేదు.
2 రోజుల పాడ ఒక పూట చేసి రేపు వచ్చినాం.
వచ్చాం.
అవి ముందు
యేసుబాబు లేడు, వాళ్ళ మామ తెలియడు.
అవి సువాసయ్య అంటాం. సువాసయ్య బండ్లు తోలుతాడు చూడని.
సెల్ తీసుకున్నాను, సెల్ తీసుకున్నాను.
రాజీ మరి మీ తమ్ముడు ఫోన్ చేస్తున్నా, వాడు వెళ్తున్నాడు మరి కారు మంచి
చెయ్యి, చేసి మాట్లాడు.
ఈ అక్క వాళ్ళ అక్క కూడా వచ్చినాయి, 2 రోజులు వచ్చినాయి.
వస్తూ తేమని చెబుతా.
ఇప్పుడే వచ్చినాయి.